నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశం వాతావరణ అస్థిర పరిస్థితులను కలిగి ఉందని చెప్పేసి, అంటే కువైట్ ప్రస్తుతం మనం చూసుకుంటే వేసవి కాలం ముగింపుకు చలికాలం ప్రారంభానికి వచ్చిందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని ఖగోళ శాస్త్రవేత్త బదర్ ఆల్ ఉమారా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, సెప్టెంబర్ 1 సోమవారం ఈ రోజు నుంచి కువైట్ వాతావరణంలో శరదృతువు ప్రారంభాన్ని సూచిస్తుందని ఆయన ప్రకటించారు. ఇది కువైట్లో మరింత మితమైన వాతావరణాన్ని తీసుకువస్తుంది. పగటిపూట వేడి కొనసాగినప్పటికీ సాయంత్రం వేళల్లో క్రమక్రమంగా చల్లగా మారతాయి. రాత్రి వేళల్లో కొంచెం చలిగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. ఖగోళ శరత్ ఋతువు సెప్టెంబర్ 22వ తేదీన అధికారికంగా ప్రారంభమవుతుందని చెప్పి ఆయన వివరించారు. సూర్యుడు ఖగోళ భూమధ్య రేఖకు నేరుగా పైన సమలేఖం చేయనప్పుడు పగలు రాత్రి గంటలు సమానంగా ఉంటాయని చెప్పి ఆయన వివరించడం జరిగింది. ఈ కాలం తరచుగా అస్థిరమైన వాతావరణంతో గుర్తించబడుతుందని చెప్పేసి, వాతావరణంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. వాతావరణం పీడనం, పొడి ధూళిగాలులు కారణమవుతుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే సాఫ్రీ అని పిలువబడే శరత్ ఋతువు యొక్క మొదటి దశ వాతావరణ అస్థిరత వల్ల కువైట్లోని ప్రజలకు జలుబు మరియు అలర్జీల వంటివి కాలానుగుణ వ్యాధుల వ్యాప్తి జరుగుతాయని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే సెప్టెంబర్ 1 ఈ రోజు నుంచి ఆల్ సాఫ్రీ అనే శరదృతువు ప్రారంభమవుతుంది. అధికారికంగా సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమవుతుంది. కానీ అది ముందుగానే ప్రారంభమైందని చెప్పేసి ఆయన అయితే తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ సీజన్లో మనం చూసుకుంటే చాలా మందికి జలుబు కానీ లేకపోతే అలర్జీలు ఎక్కువైపోతాయి. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఆరోగ్యం పైన పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆయన సూచించడం జరిగింది. అలాగే ఈ యొక్క శరత్ ఋతువు ప్రవేశించిన తర్వాత కువైట్లో చల్లటి వాతావరణం ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.